నిను నన్ను ప్రపంచమును జగమని ఎరిగే ఎరుక చేత నచలమును కనుగొని, నిన్ను నన్ను జగమును జగమని ఎరిగే ఎరుక మానుము అమల వివేక చాలు నీవి క్రమమెరిగినాన్కా. నిన్ను నన్ను పై రెండింటిని విశ్వమనక బయల నాకుండేదున్నదంచన గుర్తు లేకుండుము అమల వివేక చాలు నీవి క్రమమెరిగినాన్కా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారి జయ విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధనిర్గుణతత్వ కందార్థములు మతాల రక్షణ ప్రకరణంలో ఈరోజు 26వ కందార్థాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్య, నీవు ఎప్పుడూ కూడా విననటువంటి మార్గము, ఘనమైనటువంటి మార్గాన్ని నీకు తెలియజేస్తున్నాను. పరిపూర్ణమును ఉండజూసి తదుపరి లేనటువంటి ఈ తరువాధికములైనటువంటి బాహ్యేంద్రియములు కానీ, అంతరేంద్రియములు కానీ, ప్రాణాదులు కానీ, ఈ విషయ మమత కానీ, నీవని కానీ నేనని కానీ అనబడేటువంటివన్నీ కూడా ఇక లేనటువంటివే అని, ఇక అనుమానము అవసరము లేదని, నీవు ఇప్పటి వరకు విన్నటువంటి బోధలన్నీ కూడా సరైనటువంటి త్రోవలు కావని, ఈ బోధను నీవెప్పుడూ వినలేదని శిష్యునకు దృఢం చేసి ఈ కందార్థం ద్వారా నాయనా శిష్య, నిన్ను నన్ను ప్రపంచమును జగమని ఎరిగే ఎరుక చేత నచలము గనుంగొని, నిన్ను నను జగమును జగమని ఎరిగే ఎరుక మాను మమలా వివేక చాలు నీవి క్రమమెరిగి నాన్కా శిష్యా. నేను నను ప్రపంచమును జగమని ఎరిగే ఎరుక చేత నచలమును గనుంగుని. అలా అలా తెలుసుకోవాలి శిష్య. ఇక ఎరుక మాను నాయన. ఎందుకని? నీవు అందుకు సమర్థుడైనటువంటి సశిష్యుడవు, నీవు అమల వివేకుడవు, నీవు మాలిన్యరహితమైనటువంటి వివేక దృష్టి కలిగినటువంటి వాడివి. ఏది స్థిరమైనది ఏది అస్థిరమైనది అనేటువంటి వివేకం నీకు ఉన్నది శిష్య. మలరహితుడవు నాయనా నీవు.
నీవి క్రమం ఎరిగితే చాలు శిష్య. తరువాత ఏం చేయాలనో తెలియజేస్తాను నాయన. ఎలా అంటే శిష్య, నేను అంటే జీవుడైనటువంటి నిన్ను, నన్ను అంటే నేనైనటువంటి ఈశ్వరుని, ప్రపంచమును, ఈ సమస్తమైనటువంటి జగత్తును, వీటిని జగమని ఎరిగే ఎరుక చేత, వీటిని ఎరుగుతూ ఉన్నది ఏది? ఎరుకే కదా శిష్య. అంటే తెలిసికొనే తెలివి చేతనే దీనిని ఎరగాల నాయన, ఎరిగే ఎరుక చేతనే దీన్ని ఎరగాల శిష్య. అంటే నిన్ను నన్ను ప్రపంచమును జగమని ఎరిగే ఎరుక చేత నచలము గనుంగుని దర్శించి, తదుపరి నిన్ను నన్ను జగమును జగమని ఎరిగే ఎరుక మాను మమల వివేక. ఏదైతే ఎరుగుతూ ఉన్నదో ఎరిగినటువంటి ఎరుకను ఎరుక చేతనే మాను శిష్య. ఎక్కడ మానగలవు దాన్ని? అచలమును కనుంగునిన పిమ్మట మానగలవు. ఉన్నది ఉన్నట్లుగా ఉండజూసిన పిమ్మట మానగలవు. అందుకే నిను నను జగమును జగమని ఎరిగే ఎరుక మాను చాలును అమల వివేక. అది చాలు నాయన, అది చాలు శిష్య. నిన్ను నన్ను ప్రపంచమును జగమును ఎరుగుతున్నది ఏది? ఎరిగేటువంటి ఎరుకే కదా శిష్య, తెలిసేటువంటి తెలివే కదా నాయన. దాని చేతనే గురుదయతో గురు ఉపదేశము పొంది అచలమును కనుగొని అచలమును ఉండజూసి, ఉండజూచినటువంటిది ఏది? నిన్ను నన్ను జగమును ఎరిగేటువంటి ఎరుకే కదా చూసింది. కాబట్టి దానిని మాను చాలు అమల వివేక. అలా తెలియచేయాలి ఆయన, అలా తెలుసుకోవాలి శిష్య. నీవి క్రమమును ఎరిగిన తదుపరి, నీవి క్రమం ఎరిగినాక నిన్ను నన్ను పై రెండిటిని విశ్వమనక. ఇప్పుడు వరకు ఏమంటున్నావు నీవు? నీవనబడేటువంటి జీవుడు, నేను అనబడేటువంటి ఈశ్వరుడు, ఇరువురు ద్వారా తోపింపబడినటువంటి ఈ సమస్తమైనటువంటి విశ్వం ఏదైతే ఉన్నదో వాటిని అనక బయలనక. ఇక అనేది నువ్వెక్కడున్నావు అక్కడ? బయలు అంటే నీవు ఉన్నట్లే కదా శిష్య. బయలనక ఉండే దున్నాదంతన గుర్తు లేకుండు. ఇక బయలు అనే దానికి లేదు, అది ఉన్నది అనేటువంటి గుర్తే లేకుండా ఉంటుంది. ఆ గుర్తు రహితమవుతుంది. గుర్తురహితమే పరిపూర్ణము శిష్య, ఇంకేమీ కాదు నాయన. ఈ గుర్తే ఎరుక నాయన, ఈ గుర్తే మాయ శిష్య, ఈ గుర్తే అహం నాయన, ఈ గుర్తే అన్నిటికీ పాదు అయి ఉన్నది శిష్య. ఈ గుర్తెరిగే శరీరమే. బయలు కూడా అనేందుకు వీలు కాదు. బయలు అన్నావంటే అక్కడ గుర్తు ఉన్నది శిష్య. బయలు అనకుండా ఉండేది ఉన్నదంతన గుర్తు లేకుండు, ఉండేది ఉన్నది ఏది పరిపూర్ణమో ఆ గుర్తు కూడా లేకుండా ఉండు అమల వివేక. ఎప్పుడు ఈ క్రమము ఎరిగిన పిమ్మట, ఏ క్రమము? నేను నన్ను ప్రపంచమును జగముని ఏదైతే ఎరుగుతూ ఉన్నదో దాని చేత అచలమును గురు సంజ్ఞ ద్వారా కనుగొని తదుపరి ఏమవుతుంది? అప్పటి వరకు ఎరిగినటువంటి నిన్ను నన్ను ప్రపంచాన్ని ఎరిగినటువంటి ఎరుక ఏమవుతుంది? ఇంకా లేకుండా పోతుంది. మాను చాలు. ఇది నాయన ఈ బోధస్థితి. చాలు నాయన. తదుపరి నీవి క్రమం ఎరిగిన తరువాత ఏం చేయాలి? నేను నన్ను పై రెండింటినీ విశ్వమనక. ఇక అనేదానికి నీవు లేవు శిష్య. అక్కడ బయలు అనక, బయలు అనేదానికి కూడా నీవు లేవు నాయన. ఉండేది ఉన్నదంతన గుర్తు లేకుండా ఉండేది ఉన్నది అనేటువంటి గుర్తు కూడా నీకు లేదని చెప్పి కృష్ణప్రభు దేశికేంద్ర వారు చక్కగా 131వ కందార్థం ద్వారా మనకు తెలియజేశారు. జై గురుదేవా.